నేనే కదా పంపించింది అవార్డులు. లాస్ట్ టైం ఎవరికి రాలేదు.
2022లో చేశాం సార్.
అప్లై చేయొచ్చు, ఇప్పుడు పంపిస్తాను.
Pure sir.
వస్తున్నారా?
పై కాలేజ్ చేసేవారు సార్.
ఇది మనకి రీసెర్చ్ కూడా సార్, ఇండియాలో ఫస్ట్ టైం మారుతుంది. ఇది ఇండియాలో లేదు. జామ్దాని 4 లక్షలు ఇస్తారు, నాకు ఇచ్చిన 10,000 ఇస్తారు. అంటే
అర్థమైంది. అదే ప్రాబ్లం అవుతుంది. ఒరిజినల్ అతనికి రావటం ఎక్కువ డబ్బులు.
పోయినప్పుడు తప్పదు కదా సార్, వాళ్ళు మా దగ్గర ఇది ప్యూర్ సార్,
అంతేలేండి. ఎగ్జిబిషన్ పెట్టించిన వాళ్ళకి
ఇది pure sir, pure gold, pure silver, మూకా silk, మూకా silk.
రారా నాయనా, రారా రారా
లక్ష్మి, లక్ష్మి వృక్షం.
లక్ష్మీ వృక్షం, లక్ష్మీ వృక్షం చెట్టు.
ఇక్కడ సంతాన లక్ష్మి అని
అదే మా
ఇండియాలో ఉంది కానీ సార్, ఇది ఆపోజిట్, ఇది సార్ ఈ పాయింట్ ఉంది సార్, ఆపోజిట్ ఇంటర్లాక్ సిస్టమ్ ఇది.
ఓకే.
ఇది ఇండియాలో లేదు. నాన్
కొంచెం డౌన్ చేయండి.
ఇది
ఆనందదాయక విషయం, నిన్న సంత్ కబీర్ అవార్డులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేయడం జరిగింది. అందులో మన ఆంధ్ర రాష్ట్రం తిరుపతి జిల్లా వెంకటగిరికి చెందినటువంటి లక్కా శ్రీనివాసులు గారికి సంత్ కబీర్ అవార్డు రావడం అనేది మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ఈ అవార్డు టెక్స్టైల్ హ్యాండ్లూమ్స్లో అత్యున్నత పురస్కారం సంత్ కబీర్ అవార్డు అనేది. ఈ ప్రాంతవాసులకి ఇప్పుడు వరకు కేవలం ముగ్గురికి మాత్రమే ఇది రావడం జరిగింది. అండ్ ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఇద్దరికి ఇస్తే అందులో మన లక్కా శ్రీనివాసులు గారికి అందులో ఒకళ్ళు అవ్వడం అనేది నిజంగా ఎంతో గర్వకారణం. మనందరికీ తెలిసిందే, వెంకటగిరి పట్టు చీరలుగా వెంకటగిరి ఏదైతే ఆర్ట్ ఉందో అది ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మొత్తం ఈ ప్రాంతంలో ఉంది. దీనికి ఈసారి ప్రత్యేకంగా ఏమంటే తను మూగా సిల్క్ అంటే అందులో ఏదైతే మనకి సిల్క్ వామ్ చచ్చిపోకుండా దాని నుంచి వస్తున్న సిల్క్ ముగా సిల్క్, అది బ్రహ్మపుత్ర వ్యాలీలో మాత్రమే దొరుకుతుంది. అక్కడి నుంచి తెచ్చిన దాని మీద తను వేసినటువంటి 2% గోల్డ్ ప్లస్ సిల్వర్తో కలిపేసినటువంటి డిజైన్కి ఈసారి అవార్డు రావడం, అదేవిధంగా తను చేసినటువంటి ఈ డిజైన్ ఇండియాలో మరెవరు కూడా దాన్ని చేయలేదని, అదేవిధంగా ఏదైతే cross interlinking design both sides visibility ఉంటుందో అది కూడా చాలా ప్రత్యేకగాంచినటువంటి డిజైన్. మా అందరికి కూడా హ్యాండ్లూమ్ తరపు డిపార్ట్మెంట్ తరపు నుంచి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారు, మేమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలపడానికి ఈరోజు వెంకటగిరి రావడం జరిగింది. Thank you.
పుట్టినిల్లు కాబట్టి గతంలో చీరను అగ్గిపెట్టెలో కూడా పెట్టి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈరోజు లక్కా శ్రీనివాసులు గారు మన రాష్ట్రంలోనే ఒక్కళ్ళకి అవార్డు రావడం, దేశంలో ఇద్దరికి వస్తే అందులో మన వెంకటగిరి నియోజకవర్గం నుంచి లక్కా శ్రీనివాసులు గారు రావడం చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా 15లో కూడా అవార్డు వచ్చింది. ఆ రోజు కూడా నేను ఆయనకి సన్మానం చేసి అంతా చేశాం. కాబట్టి ఇంకా ఇంకా మరెన్నో కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ ఆయనకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని వెంకటేశ్వర కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.